జిల్లా వ్యాప్తంగా ఈ మధ్యకాలంలో స్కానింగ్ సెంటర్ల హవా నడుస్తుందని చెప్పవచ్చు. ఎందుకంటే కావాలనే కొంతమంది స్కానింగ్ సెంటర్ యజమానులు మహిళా కాలం ఎవరైతే ప్రెగ్నెన్సీ ఉన్నారో వాళ్ళతోనే ఆడబిడ్డ పుడుతుందనే నేపథ్యంలో వాళ్ళతో కుమ్మక్కై కూడా భ్రూణ హత్యలకు పాల్పడుతున్నారు. అదేవిధంగా మనం ఇటీవల కాలంలో ఈ రెండు రోజుల క్రితం సూర్యాపేట జిల్లా మాధవి నర్సింగ్ హోంలో కూడా ఒక మహిళ నాకు స్కానింగ్ సెంటర్కి పోయాను, నాకు ఆడపిల్ల అదే అంగవైకల్యంతో పాప ఉంది, నా ఆపరేషన్ చేయమని చెప్పగా ఇక్కడ ఉన్నటువంటి nursing Madhavi nursing home doctor గారు మళ్ళీ వేరే స్కానింగ్ సెంటర్ పంపగా అక్కడ report వేరే రావడంతో ఆపరేషన్ ఆపడం జరిగింది.
G baby Thanda Basha Nayak Basha Nayak Thanda
ఇదే విషయాన్ని మనం డాక్టర్ కోటాచలం సూపర్ మన సూర్యాపేట జిల్లా వైద్య అధికారి కోటాచలం గారు తెలుసుకుందాం. సార్ నమస్తే సార్, అసలు మాధవి నర్సింగ్ హోమ్లో ఏం జరుగుతుంది, ఏం జరుగుతుంది సార్?
నమస్తే అండి. నిన్నటి మీడియాలో వచ్చిన సమాచారం ప్రకారంగా, నాకు అందిన సమాచారం ప్రకారంగా ఈరోజు
enquiry
ఎంక్వైరీకి రావడము, G baby భాషా నాయక్ తండా అమ్మాయి అడ్రస్సు.
mother
మరి ఈ అమ్మాయి పదకొండవ తారీఖున నిర్మలా హాస్పిటల్కి విజిట్కు, అంటే రెగ్యులర్ విజిట్కి పోయినట్లుగా, ఆ రెగ్యులర్ విజిట్లో భాగంగానే నిర్మలా హాస్పిటల్ వైద్యులు యాపిల్ స్కాన్ సెంటర్కి
first.
పిండం ఎలా ఉంది అనే దానిపైన సమాచారం తీసుకుంటకై మరి యాపిల్ స్కాన్ పంపడము, యాపిల్ స్కాన్లో చిన్న అవయవ లోపం ఉన్నట్లుగా, అంటే బబుల్ అంటాం మనం, స్టమక్ బబుల్ అంటాం. ఆ స్టమక్ బబుల్ మామూలుగా కనిపించాలి, అది చూసినప్పుడు కనిపించలేదు అనేది ఒక పాయింట్. అదే పద్ధతిలో లింబు కొద్దిగా బెండ్ అయినట్లుగా ఉన్నదన్నట్టుగా రెండో పాయింట్ దాంట్లో వివరణ రాయడం జరిగింది. మరి అలా ఉన్నప్పుడు మరి ఇంతకుముందు ముగ్గురు సంతానము, అందులో ఒక సంతానం పా చనిపోవడము, మిగతా ఇద్దరు ఆడపిల్లల సంతానం ఉండడం జరిగింది. మరి తల్లిదండ్రులు ఆందోళనకు గురయ్యి మరి ఆ సంతానం అవయ అవిటి సంతానంతో ఇబ్బంది అనే ఉద్దేశంతో వాళ్ళు అబార్షన్ చేయమని అడిగినట్లుగా నిర్మలా హాస్పిటల్ వైద్య సిబ్బందిని అడిగినట్లుగా తోస్తూ ఉంది. మరి అక్కడ వారికి అడిగి నమ్మకం లేక ఉండొచ్చు, మరి మాధవి నర్సింగం డాక్టర్ మాధవి గారిని కన్సల్ట్ చేసినట్టుగా ఈ యొక్క సమాచారం ఈరోజు సేకరించడం జరిగింది. మరి వారు కూడా ఎగ్జామ్ చేసి తగిన పరీక్షలు కై పంపేయడము, అందులో తల్లికి అంటే ఏఎన్సీ గర్భిణీ స్త్రీకి జ్వరం వచ్చినట్లుగా వాళ్ళు చెప్పడం వల్ల దానికి సంబంధించిన పరీక్షల్లో ఈ ప్లేట్లెట్ కౌంటు కొద్దిగా తగ్గినట్లుగా, అంటే పూర్తి బాగా తగ్గలేదు కానీ కొద్ది తగ్గుదల ఉన్నట్లుగా గమనించి, మరి జ్వరం తగ్గిన తర్వాత మరి మరొకసారి స్కాన్ చేసి మనం ఆ యొక్క ఈ ప్రాసెస్ చేద్దామనే ఆలోచనతోటి డాక్టర్ గారు అన్నట్లుగా వారి యొక్క వారు చెప్పడం జరిగింది. మరి అదే క్రమంలో వారు మరి మళ్ళీ కొద్ది రోజుల తర్వాత వస్తే మరి డబ్బులు ఎక్కువ అడుగుతారేమో, కాబట్టి ఇదే ఒక ఒప్పందం కుదుర్చుకొని నలభై వేలకు ఒప్పందం కుదుర్చుకొని మళ్ళీ వచ్చితే మళ్ళీ ఎక్కువ అడుగుతారు మేడం, మరి మేము ఇప్పుడు కొంత డబ్బు కడతాము అని డాక్టర్ గారిని అడిగినట్లుగా వారు ఒప్పుకొని ఆ డబ్బు తీసుకున్నట్లుగా మనకి రిసిప్ట్ ద్వారా మనకు అర్థమవుతూ ఉంది. మరి ఈ పద్ధతిలో ఆ తల్లి ఇంటికి వెళ్ళడము, ఇంటికి వెళ్ళిన తర్వాత జ్వరం తగ్గినట్లుగా జ్వరం తగ్గినట్లుగా మళ్ళీ ఉండి
మళ్ళీ విశ్వాస్ స్కానింగ్ సెంటర్ తీసుకెళ్ళారు.
జ్వరం తగ్గినట్లుగా వచ్చి మాధవి డాక్టర్ గారిని కన్సల్ట్ చేసి అబార్షన్ చేయమని అడగ్గా వారు రెండవ ఒపీనియన్ కొరకే విశ్వాస్ హాస్పిటల్కి, విశ్వాస్ డయాగ్నోస్టిక్ సెంటర్కి మరొకసారి రీస్కాన్ చేయించడానికి పంపించడము, అందులో ఆ స్టమక్ బబుల్ కనిపించకపోవడం అయితేంది, అంగవైకల్యం ఉన్నట్లుగా మొదటిసారి స్కాన్లో ఇచ్చినట్లుగా అవి లేకపోవడం గమనించి నార్మల్ రిపోర్ట్ ఇవ్వడం జరిగింది.
న్యూ డేట్ ఏముంది? లాస్ట్ అంటే ఇంకా చాలా ఉంటాయి దాంట్లో. మేము పేషెంట్ సంతకం పెట్టకుండా ఎవరికి ఇవ్వమండి అసలు మేడం రాయకుండా.
మరి ఆ నార్మల్ రిపోర్ట్ తీసుకొచ్చి డాక్టర్ గారు చూపించినట్లయితే డాక్టర్ గారు మరి ఇది నార్మల్గా వచ్చింది కాబట్టి ఇది అబార్షన్ అవసరం లేదు అనే
ఫస్ట్ ఇది త్రీ ఇస్తామండి. ట్వంటీ ఎయిట్ అవర్స్ తర్వాత థర్టీ ఎయిట్ ట్యాబ్లెట్స్ ఇస్తామండి.
ఆగండి సార్.
విషయాన్ని, అబార్షన్ అవసరం లేదనే విషయాన్ని వారికి తెలియపరచడము, వారు మొదటిసారి స్కాన్ చేసిన వారి దగ్గరికి వెళ్ళి అడగడం జరిగింది.
సార్, ముఖ్యంగా ముఖ్యంగా చెప్పండి, ఇప్పుడు ఏదైతే ఉందో మాధవి నర్సింగ్ హోమ్ మీద ఒక అభాండం ప- పడ్డది. అయితే ఎవరైతే యాపిల్ స్కానింగ్ సెంటర్ ఉందో వాళ్ళు ఇచ్చినటువంటి రిపోర్టు తప్పిదని చెప్పట్టి ఇదంతా తతంగం జరిగింది. అలాంటి స్కానింగ్ సెంటర్ల మీద మీరు జిల్లా అధికారిగా ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు?
అంటే ఇప్పుడు ఈ యాపిల్ స్కాన్ యొక్క రిపోర్ట్ ప్రకారంగా చూస్తే స్టమక్ బబుల్ కనిపించట్లేదు అని క్వశ్చన్ మార్క్ పెట్టి క్వశ్చన్ మార్క్ పెట్టి ఇది ఫిజియలాజికల్ వేరియేషన్ ఉండొచ్చు అని కూడా రాశారు దాంట్లో, అర్థమైందా?
స్కాన్ చేసాం కదా.
తర్వాత రెండో పాయింట్ రాయడం, ఇంపార్టెంట్ పాయింట్ రాసింది ఏమిటంటే ఇది మూడు వారాల తర్వాత మళ్ళీ రిపీట్ చేసినట్లయితే
ఇది ఒక దాంట్లో త్రీ ఉంటాయా?
దీంట్లో first కంప్లీట్ స్టమక్ ఉంటాయండి.
బాగుంటుంది, come after three weeks అని కూడా వాళ్ళు ఇవ్వడం జరిగింది.
ఇక్కడ మనం ఇస్తాం ఫస్ట్ పేషెంట్.
రిపోర్ట్ ఇచ్చే విధానం ఈ పద్ధతిలో ఇవ్వడం అనేది అది సహజంగా అందరూ చేసే క్రమమే తప్ప ఇది వేరే తోటి లేదన్నట్టుగా నాకు తెలుస్తుంది.
ముఖ్యంగా చెప్పండి, ఎవరైతే మా ప్రైవేట్ హాస్పిటల్ వాళ్ళు ఉన్నారో విచ్చలవిడిగా అబార్షన్లు చేస్తున్నారు, భ్రూణహత్యలు కూడా చేస్తున్నట్టు మా మీడియా దృష్టికి వచ్చింది. అయితే వాళ్ళ సొంత స్కానింగ్ సెంటర్లో కాకుండా కూడా బయట స్కానింగ్ సెంటర్లో కూడా వాళ్ళకు ఖచ్చితంగా రిపోర్ట్స్ కావాలి. అయినా కూడా కొంతమంది డాక్టర్లు ఏంటంటే సొంత స్కానింగ్ సెంటర్లో రిపోర్ట్ తీసుకొచ్చి దాన్నే చూ- చూ- చూపిస్తున్నారు.
Our నియమం is ఒకేసారి మూడు ఇస్తామండి పేషెంట్కి. ఫస్ట్ ఫార్టీ ఎయిట్ అవర్స్ తర్వాత
దాన్ని ఏం చూస్తున్నారు?
ఇప్పుడు మేము మీటింగ్లలో కలెక్టర్ గారు అయితే ఏంది, మేము మీటింగ్లు ఐఎంఏ వాళ్ళతో కూడా మేము మీటింగ్లు పెట్టడం జరిగింది.
సైటోటెక్ ట్యాబ్లెట్స్ పేషెంట్ కండిషన్ బట్టి ట్యాబ్లెట్స్ టాబ్లెట్స్ స్టార్ట్ చేసేస్తామండి. ఎట్లా ఇస్తారు?
మీటింగ్ పెట్టడం జరిగింది.
Three to six
ఒక్క నిమిషం, డాక్టర్ కలెక్టర్ గారు మీటింగ్ కూడా పెట్టడం జరిగింది. ఆ పద్ధతిలో వీళ్ళకు మేము ఒకటి రెండు సార్లు మీటింగ్లో కూడా పెట్టి వాళ్ళకి చెప్పడం కూడా జరిగింది.
inspections.
Inspections కూడా చేయడం జరుగుతూ ఉన్నది. అల్ట్రాసౌండ్ సెంటర్స్ అయితేంది, క్లినికల్ ఎస్టాబ్లిష్మెంట్ ప్రకారం కూడా మేము చేయడం జరుగుతూ ఉన్నది. అయితే ముఖ్యంగా మేము అబ్స్టెట్రిషియన్స్కి అంటే స్త్రీల వైద్య నిపుణులకు మేము సూచించేది ఏమిటంటే, మీ దగ్గర స్కానింగ్ సెంటర్ ఉంటుంది, మాకు కాదనట్లే, మేము మేమే పర్మిషన్ ఇచ్చినాం, మీరు చేసుకునే అధికారం ఉంది కాబట్టి ఇవ్వడం జరిగింది. కానీ ఏదైతే అబార్షన్ చేయాలనుకుంటారో మీరు చూడడమే కాకుండా ఒక డయాగ్నోస్టిక్ సెంటర్కి వేరే అల్ట్రాసౌండ్ సొనాలజిస్ట్ అల్ట్రాసౌండ్ సెంటర్కి కూడా పంపించి ఆ రిపోర్టు ఈ రిపోర్టు కలిసి ఒకే రిపోర్ట్ వస్తేనే మీరు ముందుకు వెళ్ళాలా అనే విషయాన్ని కూడా వాళ్ళకి తెలియపరచడం జరిగింది. అదే పద్ధతిలో వెళ్తున్నారు అనేది మా యొక్క ఆలోచన.
చివరిగా చెప్పండి, ఇప్పుడు ఎవరైతే అబార్షన్స్ ఉన్నాయో ఎన్ని నెలల వరకు అబార్షన్ చేసుకోవచ్చు, ఎన్ని నెలల తర్వాత అబార్షన్ చేసేందుకు వీల్లేదని చెప్పచ్చు?
అంటే ఇప్పుడు మామూలుగా ట్వెల్వ్ వీక్స్ బిఫోర్ జనరల్గా వైద్యులు ఏం చేస్తారంటే ట్వెల్వ్ వీక్స్ బిఫోర్ వచ్చినట్లయితే కొన్ని ఇన్కంప్లీట్ అబార్షన్స్ ఉంటాయి. అర్థమైందా? పిండం పెరుగుదల లేకపోవడము, పిండం కదలిక లేకపోవడము, ఓకే, బ్లైటెడ్ ఓవం అంటాం, అంటే అది సరైన పిండం అనేది ఏర్పాటు కాకపోవడము, అంటే పిండమే లేకపోవడం అని చెప్పొచ్చు. చెప్పాలంటే ప్రెగ్నెన్సీ కానీ పిండం లేకుండా ఉండడం, ఇలాంటి వాటి ఉపయోగం లేవు కాబట్టి అవి శుభ్రం చేయడం జరుగుతుంది. అర్థమైందా? అది గైనకాలజిస్టులు చూసుకుంటారు, చేస్తారు. అదే రికార్డు మేము ఇప్పుడు చూస్తూ ఉన్నాం, అవే మనం డేటా కూడా తీస్తూ ఉన్నాం. మరి ఇరవై వారాల లోపు లో లోపు అయినట్లయితే ఇంకొక గైనకాలజిస్టు, ఇంకొక సొనాలజిస్టు, అల్ట్రాసౌండ్ సొనాలజిస్ట్ ద్వారా ఒపీనియన్ తీసుకుని రెండు టాలీ అయితే చేయాలి. ఇరవై నాలుగు వారాల తర్వాత, ఇరవై వారాల తర్వాత ఇరవై నాలుగు వారాలు, ఇరవై ఆరు వారాలు, ఇరవై నాలుగు వారాలు, ఇరవై ఆరు వారాలు కావాలంటే మెడికల్ ఎక్స్పర్ట్ ఒపీనియన్ తీసుకోవాలి. అంటే మెడికల్ టీమ్ యొక్క ఒపీనియన్ తీసుకొని మెడికల్ టీమ్ పర్మిషన్ ఇస్తేనే చేయాలనేది మన యొక్క రూల్స్, రెగ్యులేషన్స్.
ఈ మధ్యకాలంలో సూర్యాపేట జిల్లాలో ఆడపిల్లలని హత్య అంటే భ్రూణహత్యలు చేస్తున్నారు. అది ఎందుకంటే కొంతమంది లవ్ అఫైర్ కావచ్చు, లేకపోతే అంగవైకల్యం ఉన్న నేపథ్యంలో ఇంతకుముందు గతంలో ఇద్దరు ముగ్గురు ఆడపిల్లలు ఉన్న మళ్ళీ ఆడపిల్ల పుడితే బాగుండదని చేస్తున్నారు. అలాంటి హాస్పిటల్ అయినా కావచ్చు, లేకపోతే ఏదైతే స్కానింగ్ సెంటర్లపై ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు?
ఇప్పుడు మీరు చెప్పినట్లుగా మేము ఇంతకుముందు గత రెండు సంవత్సరాల క్రితం, మూడు సంవత్సరాల క్రితం కూడా అబార్షన్లు చేసే ఆసుపత్రుల పైన మేము సడన్ ఇన్స్పెక్షన్ చేయడము, క్యాచ్ చేయడము, ఎఫ్ఐఆర్ చేయడము, ఆ జైలు పంపించిన దాఖలాలు కూడా మీకు తెలిసే ఉంటుంది.
రెండు మూడు ఆసుపత్రుల్లో. అప్పటి నుంచి దాదాపు సెక్స్ డిటర్మినేషన్ అంటేనేమి, అబార్షన్ల శాతం అయితేనేమి సూర్యాపేటలో తగ్గుముఖం పట్టిందని అనుకోవచ్చు. దాంట్లో ఎలాంటి ఆలోచన లేదు. మరి మీరు మళ్ళీ మొదలవుతుంది అనేటట్లుగా మీరు ఇప్పుడు చెప్తా ఉన్నారు. ఎప్పుడు మా దృష్టికి రావడం జరుగుతూ ఉంది. మరి మేము ఇప్పటికైనా కూడా మరి ప్రతి అల్ట్రాసౌండ్ సెంటర్ను మేము స్పెషల్ డ్రైవ్ ద్వారా సెంటర్స్ విజిట్ చేస్తూనే ఉన్నాము, ఆసుపత్రులు కూడా విజిట్ చేస్తూనే ఉన్నాము. మరి అయినా కూడా మరి ఎక్కడో అక్కడ జరుగుతుందనే విషయాన్ని మనకు తెలిసినట్లయితే వెంటనే మేము ఇమ్మీడియట్గా విజిట్ చేస్తాం. మళ్ళీ కేసులు పెట్టి జైల్లో వేయడానికి వెనకాడబోమనే విషయాన్ని వైద్య ఆరోగ్య శాఖ నుంచి తెలుపుతారు.
సూర్యాపేట జిల్లా కేంద్రంలో మాధవి నర్సింగ్ హోంలో జరిగినటువంటి విషయం ఏదైతే ఉందో దాన్ని మాత్రం జిల్లా అధికారి కోటా చలం గారు మాత్రం దాన్ని ఎలాంటి ఇది కూడా జరగలేదు. ఎందుకంటే కావాలనే మాధవి హాస్పిటల్ మీద కొంతమంది కావాలనే వాళ్ళు అబాండాలు వేస్తారు తప్ప ఏమీ లేదని చెప్తున్నారు. ఎందుకంటే స్కానింగ్ సెంటర్లో ఉన్నటువంటి లోపాల వల్లనే అది కొంత రిపోర్టు అవకతవకలు పాల్పడ్డది. ఎందుకంటే డాక్టర్ గారు కావాలని వాళ్ళు ఇంకో స్కానింగ్ సెంటర్ కూడా రిపోర్ట్ తెప్పించుకోవడం జరిగింది. ఆ రిపోర్ట్లో ఏం లేకపోవడం వల్లే ఎలాంటి ఆపరేషన్ కూడా చేయలేని చెప్తున్నారు. అంతేకాదు జిల్లాలో ఎక్కడ కూడా అబార్షన్లు జరుగుతున్నా కూడా ఖచ్చితంగా మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. ఎందుకంటే ఏ నెలలో ఎంత పిండం పెరుగుతుంది ఏం కథ అనేది తెలిపిన తర్వాతనే మా దృష్టికి వచ్చిన తర్వాతనే అబార్షన్ చేయాలి తప్ప ఇంకోటి లేదు. ఎవరైనా ఇలాంటి భ్రూణహత్యలు పాల్పడితే మాత్రం ఖచ్చితంగా క్రిమినల్ కేసు పెడతాం. గతంలో కూడా ప మేము చాలా మంది మీద కేసులు పెట్టడం జరిగింది. వాళ్ళందరూ కూడా జైళ్ళ పాలు వేయడం జరిగింది. ఖచ్చితంగా డాక్టర్ కావచ్చు లేకపోతే స్కాన్ సెంటర్ వాళ్ళు జాగ్రత్త పాటిస్తే బాగుంటుందని కూడా జిల్లా అధికారి తెలియజేస్తున్నారు.